హ్యాపీ. మా ఇంటికి మళ్ళీ ఇంకొక వారసుడు వచ్చినాడు.
మళ్ళీ మా కొడుకు పుట్టాడు.
హ్యాపీ, అంతా హ్యాపీ. కొడుకుని చూడడానికి వచ్చినాము. చెప్పులు.
మే చిట్టి.
పిల్లని తీసుకురా.
పిల్లని తీసురా చిట్టి, పాపని తీసురా.
బాగున్నాను. ఏం చేస్తున్నావు చెప్పు సంధ్య.
ఎర్ర నీళ్ళు తీస్తారు, రెడ్ వాటర్ తీస్తున్నారు. పిల్లలు పొలిమేర దాటి వచ్చారు కాబట్టి రెడ్ వాటర్ అనేది తీసేసడం జరుగుతుంది ఇక్కడ.
అది
ఆ పక్క అంత బాగా కనపడతారు.
పిల్లలు బలెండారు.
ఈ కార్యక్రమం అయితే బాగా దిగ్విజయంగా జరగాలని సంధ్య కోరుకుంటుంది.
కోరుకుంటున్నాం. సంధ్య కోరుకుంటుంది. బా అవతి కుదురని అందరూ హాయ్ చెప్పండి. Hi hi.
అవ్వకు హాయ్ కాదు, ముద్దు కనుగొట్టడే.
కనుగొట్టడే వాడు.
ఏం చేస్తున్నారు చెప్పు సంధ్య.
ఎర్ర వాటర్ అని ఉలగోసారు.
ఎర్ర వాటర్ అని. కళ్ళు కడుక్కోండి, కళ్ళు కడుక్కోండి.
రెడ్ వాటర్ అనేది ఉలగవడం జరిగింది అక్కడ.
Red water.
Red water. ఇప్పుడు ఇంట్లో కాళ్ళు కడుక్కొని మాయా.
లోపల కడుక్కుందామండి.
మాయ కాళ్ళు కడుక్కుంటున్నాడు అక్కడ.
ఏం వేసి కాలు కడుక్కుంటున్నారు?
వాటర్ తీసుకొని, వైట్ వాటర్, వైట్ వాటర్తో కడుక్కొని వచ్చాడు. ఇంకా ఇంట్లోకి వెళ్తున్నాడు.
మేము బ్లాగ్స్ మొదలు పెట్టినప్పటి నుంచి ఇంత హ్యాపీగా నవ్వుకున్నదైతే లేదు. అంటే నవ్వుకున్నాము కానీ ఇంత బాగా హార్ట్ఫుల్గా నవ్వింది అయితే లేదు. చాలా హ్యాపీగా ఉంది మాకు. అందులో మెయిన్ ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఈ రెడ్ వాటర్, బ్లాక్ వాటర్ వాళ్ళని చూడండి, వీళ్ళిద్దరు అన్నమాట. ఇప్పుడు పెద్దమామ ఏం చేస్తున్నాడు?
వైట్ వాటర్తో కాళ్ళు అనేది క్లీన్ చేసుకుంటున్నాడు బాగా. ఇప్పుడే వచ్చి ఇంట్లోకి వెళ్ళి టవాల్ తీసుకొని తుడుచుకుంటాడు.
అది
ఇప్పుడు మర్యాద చేస్తున్నారు.
మర్యాద చేస్తున్నాడు. నా హెలెన్ వచ్చేసి ఆడ మొంకాడు ఉంది. అత్తమ్మ కూడా కడుక్కుంటుంది.
వైట్ వాటర్తో క్లీన్ చేసుకుంటుంది. మా వదిన ఇక్కడ ఉంది. వదిన కొడుకుని చూడాలని ఆతృతగా ఉన్నాం మేమైతే.
వాడిని కొడుకుని ఉయ్యాల్లో వేస్తారన్నమాట.
కొడుకుని ఉయ్యాలు వేసినాము.
స్లీపింగ్. రే రే, ముక్కు అందరికీ ఒకటే పడింది గాయస్. నిద్రపోతున్నాడు.
అందరిది బ్రాండ్.
ఇది సార్ నా బ్రాండ్, ఇది సార్ నా బ్రాండ్.
అందరిది సింగిల్ బ్రాండ్ అన్నమాట. ముక్కులు
లేరా లే.
ఏడికి పోయినా తప్పిపోకుండా.
ఏడ్సొద్దు.
మీరు తగ్గద్దు, వీళ్ళు తగ్గద్దు.
ఏజ్కి తర్వాత పెదనాన్నకి, తర్వాత ఈమెకు, తర్వాత ఈమెకు, తర్వాత వీళ్ళకు, వీళ్ళకు, మన తర్వాత వీనికి.
మొత్తం
అందరికి ముక్కులన్నీ ఒకేసారి పడే. అది మీరు చూడండి, ఇంకా తీశారు ముక్కు చూడండి గాయస్. మీకు నచ్చితే లైక్ చేయండి.
మేమందరం ఒకటే ఉండాలని.
అందరూ ఒకటే ఉండాలి. ఏడి తప్పిపోయినా కనుక్కోవాలి, ముక్కులు కనుక్కొని రావాలా.
తప్పిపోయినా కనుక్కొని అంతే.
అది.
చలి పెట్టదు ఈడ.
ఎవరి ముక్కులు అంటే బుక్కాపురం.
రాత్రి ఇంట్లో వండుకుంటారా?
ముక్కులు ఎవరంటే బుక్కాపురం.
అని చెప్పింటే చూడు బాగా.
అదే. ఏం చేస్తున్నారు సంధ్య?
ఇలా నిద్రపోతుంటే లేపుతారు.
కొడుకుతోటి ఆడుకుంటుంది కదా లత.
లత అయిపోయింది బా.
ఆ?
ఏమైంది?
ఇద్దరు పిల్లలు కదా, పాలు ఇవ్వడము అదంటే ఇబ్బంది కదా.
బయట
ఇగో పెద్దనాయన దగ్గర కూతురు అయితే ఏడుస్తుంది ఈడ.
పాపోడు పాప.
అది.
చద్దు నాయనా.
చూడు, వీడియో తీస్తా.
అదో చూడు, అటు చూడు, ఎవరైనా ఏడుస్తారా? ఇక్కడ ఇక్కడ.
పొద్దుటూరు.
అయిపోయి వాడు మఖం మళ్ళీతే మఖమే ఇంకా. అదో ఏయ్.
వాడికి ముందు ఫోన్ చూపిస్తా. అమ్మా అమ్మా అమ్మా, ఏడతారట పెద్దనాయన కాడికి పోతే. చూడు, తమ్ముడిని నీకు రెడీగా తీసుకొచ్చినాడు నువ్వు వచ్చేసరికి. తమ్ముడు చూసినావా? అది, తమ్ముడు వచ్చినాడు. అక్కుంది, తమ్ముడు.
కళ్ళలు నీరు దుంకుతున్నాయి.
దుంకుతున్నాయి.
ఓ నాన్నా.
ఏం జరుగుతుంది సంధ్య ఇక్కడ?
జరుగువా.
ఫ్యామిలీ మొత్తం గ్యాదరింగ్ అయ్యారు ఈరోజు.
నువ్వు కూర్చో.
హ్యాపీగా ఉన్నారు.
బాగా.
ఫ్యామిలీ అంతా గ్యాదరింగ్ అయినారు, హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా నవ్వులు వస్తున్నాయి.
ఆ నవ్వులు పువ్వులు విరిగిస్తున్నాయా?
పళ్ళు కనబస్తున్నాయి.
ప్రగతి, ఏం జరుగుతుంది ప్రగతి?
సంధ్య.
సంధ్య, ఏం జరుగుతుంది అక్కడ? అక్క చెల్లెలు ఏం చేస్తున్నారు?
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు.
హాయ్.
సంధ్య, ఏం జరుగుతుంది? అందరి పిల్లలు అందరి చేతులలో ఉన్నారు.
చెప్పలాకుంది సంధ్య.
సంధ్య. హాయ్ అయితే చెప్తానే ఉంది ప్రగతి. తమ్ముడు బాగా ఏమంటారు, తమ్ముడితో బాగా ఆడుకుంటుందా?
తమ్ముడు నాది అంటది.
నాది అంటుందా? ఏం పేరు పెడుతున్నావు ప్రగతి? తమ్ముడు తమ్ముడి పేరు ఏం పేరు పెడతావు?
అంటుంది బాగా.
బాబాయ్ నువ్వే చెప్పాలా.
మంచి పేరు పెడదాం, సరేనా?
నీకు నచ్చిన పేరు పెడదాం.
మంచి పేరు పెడదాం. అది సూపర్ పేరు పెట్టాలి ఈసారి.
ఆహా, ఒకరు అమ్మ పోలిక, ఒకరు నా పోలిక. ఇక బుజ్జిగాడు అమ్మ పోలిక కాసినన్నా.
చిన్నోడు వాళ్ళమ్మ. నైనా, యతాన్షు, ఏయ్, నువ్వా యతాన్షు?
ఈ బాబు పిలుస్తున్నాడని ఈ బాబు కళ్ళ చూస్తున్నాడు.
ఫస్ట్ టైం తగులుతున్నా. అగో పాప పెట్టుకున్నట్టు ఇట్లా పెట్టుకున్నాడు కదా, పాప అట్లే పెట్టుకుంటుంది కదా. నేను మీకు బ్లాగ్లో ముందే చెప్పిన కొడుకు పుట్టాలని, కొడుకే పుట్టిండు. నేను ముందు బ్లాగ్లోనే చెప్పిన, అందుకోసమే మళ్ళా కొడుకు పుట్టిండు. హ్యాపీ. మా ఇంటికి మళ్ళీ ఇంకొక వారసుడు వచ్చినాడు.
మళ్ళీ మా కొడుకు పుట్టాడు.
హ్యాపీ, అంతా హ్యాపీ.
రేలా. రేయ్.
ముక్కు లేకుండా లేకపోయలేదు, జుట్టు బాగుంది.
జుట్టు బాగుంది.
ముక్కు ఎందుకు లేదు? ముక్కు అది కాదా?
వీళ్ళు నిద్రపోయేటట్టు లేరు ఇప్పుడు.
ఏమో రాత్రి 10 దాటుతుంది నిద్ర.
వీళ్ళు ఏడ నిద్రపోతారు?
4 గంటలకు లేస్తుంది.
మమ్మల్ని నిద్రపుచ్చుతారు.
ఇంకా పగు ఉన్నీళ్ళు బయటే బాగుంది చల్లగా.
మాకు ఏడైతుంది, ఇల్లు అయితుంది, బయట అయితుంది. ఈయనే బయట ఇంకొక ఇల్లు తయారు చేస్తేవి, లేకపోతే మేము ఆనే చేసాం. ఆహా ఆహా, వదినను ఇక్కడనే బెడ్ రెడీ చేసి ఉంటారేమో అని అనుకున్నాం మేము. కాకపోతే మీరు మాకు ఏమంటారంటే మా ఊహకు అందకుండా బయట వేసినారు, ఇంకొక రూమే తయారు చేసినారు. లేకపోతే అందరం ఈయనే కూర్చునేటోళ్ళం, వదిన ఈయనే ఉండేది, మేము ఈయనే కూర్చునేటోళ్ళం.
తమ్ముడు.
ఇప్పుడు మేమున్న ఊరు స్పెషల్ ఏంటంటే ఈ ఊర్లో ఒక పెద్ద కమెడియన్ లెజెండరీ పుట్టినారనమాట. వాళ్ళు ఎవరంటే నేను ఇప్పుడే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వాళ్ళని గురించి మనం ఊహకు కూడా అందదనమాట. అంత పెద్ద లెజెండరీ ఈ ఊర్లో పుట్టినారు. ఈ ఊరు పేరు సింహాద్రిపురం అనమాట. ఇక్కడ పుట్టిన కమెడియన్ the great legendary ఎవరు? పద్మనాభం గారు అనమాట. కమెడియన్ పద్మనాభం గారు గుర్తుంది కదా, అంత పెద్ద లెజెండరీ ఈ ఊర్లో పుట్టినారు. నాకైతే చాలా ప్రౌడ్గా ఉంది చెప్పడానికి కూడా.